Namaskaram. Welcome to Trisakti Bhakti YouTube channel.
om గం గణపతయే నమః. om ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ video ద్వారా ధనుస్సు రాశి వారికి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రాహుకేతు సంచారం తర్వాత, అంటే ఫిబ్రవరి పదమూడవ తారీఖున సంచారం జరగబోతుంది. రాహుకేతులు ఒక్కసారిగా వారి యొక్క నక్షత్ర పాదచారులోకి ప్రవేశించబోతున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రాహుకేతు సంచారం తర్వాత ఎక్కువగా నష్టపోయేవారు, ఇబ్బంది పడేవారు రెండు రాశులని ఖచ్చితంగా చెప్పగలను. అందులో మొదటిది వృషభ రాశి, రెండోది ధనుస్సు రాశి అని. ఏంటి గురుగారు అలా చెప్తున్నారు మొదట్లోనంటే, ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం నా యొక్క నైజం అండి. అది ఎలాగంటే, ఇంతవరకు ఈ యొక్క ధనుసు రాశి వారికి రాహు భగవానుడు అష్టమ ఆయుస్థానంలో ఉండి మిమ్మల్ని చూశాడు. అలాగే కేతు భగవానుడు చక్కగా కుటుంబ వాక్కు స్థానంలో నుండి మిమ్మల్ని చూడడం జరిగింది, ధనస్థానం నుండి చూడడం జరిగింది. అయితే ఇప్పుడు ఫిబ్రవరి పదమూడవ తారీఖున రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరానికి అష్టమ ఆయుస్థానం నుంచి సప్తమ స్థానానికి రాహు భగవానుడు సంచారం చేసి తన యొక్క స్వనక్షత్ర పాదచారైన ఆరుద్ర నక్షత్రంలోకి ప్రవేశించబోతున్నాడు. ఇది ఒక బలాన్ని ఇవ్వబోతుంది మీకు. అలాగే కేతు భగవానుడు కూడాను జన్మలోకి, అంటే ధనుసు రాశి మీది కనుక ధనుసు రాశిలోనికే ప్రవేశించడం జరుగుతుంది. అక్కడ మూలా నక్షత్రంతో కూడి అతను సంచరించడం జరుగుతుంది. దాదాపు ఒకటిన్నర సంవత్సరం అక్కడే ఉండి మిమ్మల్ని చూడడము, మీ యొక్క పరిస్థితుల్ని మెరుగుపరచడం లేదా తగ్గించడం అనేది జరుగుతుంది. ఎలాగా అంటే మీరు అవసరమైనటువంటి నిర్ణయాలు మాత్రం తీసుకోకూడదండి. ఎందుకంటే అవసరమైన నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బంది పడతారు. మీ మీద చాలా మందికి ఎస్టిమేషన్ ఉంటుంది, మీ మీద మీకే. అందుకని రాంగ్ హోప్స్ తీసుకోకండి. అప్పు చేయగలిగినప్పుడు దాన్ని తీర్చగలిగితేనే తీర్చుకో తీసుకోండి. ఎవరికైనా మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకోగలిగితేనే మాట ఇవ్వండి, లేకపోతే ససేమర ఇవ్వకండి. అంటే అవమానాలు పాలే అవకాశం ఉంది. అప్పు తీర్చకపోతే ఇంటికాడికి వస్తారండి. ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ రాహు భగవానుడు ఏడవ ఇంట్లో ప్రయా ఏడవ ఇంట్లోకి ప్రయాణం చేయడం జరిగింది. ఏడవ స్థానాన్ని ప్రయాణ స్థానమని, కలత్ర స్థానమని అని చెప్పడం జరుగుతుంది. అందువల్ల ప్రయాణాల్లో మీరు ఇబ్బంది పడతారు. ఒకవేళ మీరు విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసేవారు ఎవరైనా ఉంటే, ఎవరైనా నమ్మి కానీ మీరు డబ్బులు కానీ ఇచ్చేస్తే తిరిగి రాదండి. లేదా ఉద్యోగం కోసము మీరు చదువుకున్న వారు ఉద్యోగం కోసము మా గవర్నమెంట్ ఉద్యోగం తీయించాలనే ఉద్దేశంతో ఎవరినైనా నమ్మి వారికి కానీ డబ్బులు ఇస్తే తిరిగి రాదండి. మర్చిపోవాల్సిన పరిస్థితి.
ఇక్కడ శని భగవానుడు ఏం చేశాడంటే మీ యొక్క జన్మలోనే ఉండడం జరిగింది. ఇంత ఇంతవరకు గురువు వ్యయంలో ఉండడం కావా కాబట్టి శుభ ఖర్చులు జరుగుతాయి. డబ్బులు తక్కువగా వస్తుంటే ఖర్చు మాత్రం ఎక్కువ జరుగుతుంది. ఆర్టిస్టులు కూడాను తగిన ఫలితాలు రావు. ఉన్న డబ్బుని పెట్టుకొని ఖర్చు పెట్టుకొని ఈ యొక్క ఒకటిన్నర సంవత్సరం బతకవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. విద్యార్థులు చాలా కష్టపడి చదవాల్సిన అవసరం ఎందుకు. సంతానం నుంచి కూడాను ఒక విధమైన అశుభ వార్త వినబడుతుంది ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి కూడా. భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గుతుంది. రాజకీయంలో ఉన్నటువంటి వారికి మాత్రం కొద్దిగా బాగుందని చెప్పొచ్చు. వృత్తి వ్యాపారాల్లో ఉన్నటువంటి వారికి ధనాన్ని సంపాదించినప్పటికీ దాని కుటుంబానికి ఎక్కువ ఖర్చు పెట్టవలసిన పరిస్థితి కలుగుతుంది. అంటే కలత్రము ఇక్కడ సరిగా లేదు. ముఖ్యంగా చెప్పాలంటే శని భగవానుడు ఏడవ దృష్టితో మీ యొక్క కలత్ర స్థానాన్ని చూడడం వల్ల మాట మాట పెరిగిపోయి భార్యాభర్తల మధ్య గొడవలు పెరిగి చివరికి విడిపోయే స్థితికి రావడం జరుగుతుంది. ఇది మనం గమనించవలసిన అవసరం. ఈ సంవత్సరం మీరు ఒకటి మూడు ఆరు తొమ్మిది అనే అంకెల్ని ఫాలో అవ్వండి. ఎక్కువగా ఎరుపు రంగుని తెలుపు రంగుని మీరు ఉపయోగించుకొని ముందుకు రావడానికి ప్రయత్నం చేయండి. అలాగే అమ్మవారి యొక్క గుడికి వెళ్ళడం, నాగదేవత ప్రతిష్ఠ చేయడం చేయండి. మీ కులదేవత అనుగ్రహం మాత్రం ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే గురువు యొక్క దృష్టి, ఐదవ దృష్టి ఆ యొక్క స్వక్షేత్రం మీద పడుతుంది. అందువల్ల ఒక ఉపయోగం మాత్రం కనబడుతుంది. మీరేం భయపడవలసిన అవసరం లేదు. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి కూడా ఆటంకాలతో కూడినటువంటి ధనం వస్తుంది. ధనమేం వస్తుంది, అది కూడాను సమస్య పూర్వకంగా ఏదో ఒక రూపంలో డబ్బు మాత్రం వస్తుంది. ఆ డబ్బుని మీరు తగు జాగ్రత్తగా పెట్టుకున్నా గానీ ఎవరో ఒకరు వచ్చి అడిగినప్పుడు దాన్ని మోసపోవడం అనేది కూడా సంభవిస్తుంది. వీటన్నిటిని బేరీజు చేసి చూసినట్లయితే ముఖ్యంగా ధనుసు రాశి వారికి, వృషభ రాశి వారికి ఈ సంవత్సరం రాహుకేతు యొక్క సంచారం జరిగినప్పటికీ పెద్దగా యోగించలేదని చెప్పొచ్చు. ఇప్పటికే మీకు వ్యాపార నష్టం జరిగింది. అలాగే జన్మలోని శని భగవాను ఉన్నాడు, ఏలినాటి శని జరుగుతుంది. ముఖ్యంగా శని భగవానుడు తల భాగంలోనూ లేదా పాద భాగంలోనూ ప్రయాణం చేసినప్పుడు కానీ పెద్ద నష్టాలు జరగవు, కానీ నయమైపోతుంది. కానీ అదే గర్భంలో శని ఉన్నప్పుడు మాత్రం కొన్ని ఇబ్బందులు వస్తాయి. కడుపు సంబంధమైన వ్యాధులు, ఉష్ణ సంబంధమైన వ్యాధులు రావడానికి ఇబ్బందులను కలిగించే విధంగా డాక్టర్లకి మనం ఖర్చు పెట్టవలసిన అవసరం ఏర్పడుతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఖర్చు అవుతుంది, తప్పదు. దానికన్నీ మీరేం చేయాలంటే ముఖ్యంగా ఇప్పుడు నేను ఒక విషయాన్ని మీకు శుభవార్తగా చెప్తున్నాను. తిరుపతి పట్టణంలోని రేణిగుంటనందు గత పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలుగా నేను అధర్వణ వేద రూపేణ దక్షిణాచార పద్ధతిలో హోమాలు నిర్వహిస్తున్న సంగతి ఫేస్బుక్ లోనూ యూట్యూబ్ లోనూ అందరికీ తెలిసి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిదో సంవత్సరము ఫిబ్రవరి పదమూడవ తారీఖున ఖచ్చితంగా అదే రోజున రాహుకేతులు ఒక్కసారిగా వారి యొక్క క్షణక్షేత్రానికి వెళ్తున్నారు, పాదచారులోకి వెళ్తున్నారు, సంచారం చేయబోతున్నారు. ఇది అరుదుగా జరిగే ఒక యోగము. అలా జరిగినప్పటికీ మీకు పెద్దగా యోగించలేదు కనుక దానిని మనము మళ్ళీ యోగదాయకంగా మార్చుకోవాలి. ఈ రాహు రాహుకేతు దోషాల నుండి మనం బయటపడాలి అని కానీ మీకు ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆ రోజు రెండు వందల నలభై మందికి ఆహ్వానం పలుకుతున్నాను వ్యాపారస్తులకి మాత్రమే. మీరు చిన్న వ్యాపారం నుండి పెద్ద వ్యాపారం ఎవరు చేస్తున్న ధనుసు రాశి వారు ఇప్పటికే నష్టపోయి ఉంటారు. ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి ఈ ఒకటిన్నర సంవత్సరంలో ఇంకేమైనా మార్గాలు ఉన్నాయా, గురుబలాన్ని ఎలా పెంచుకోవాలన్న ఉద్దేశం కానీ మీకుంటే మా video ను చూస్తూ కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి, లేదా ఆ ఫోన్ నెంబర్కి వాట్సాప్ ఉంది, వాట్సాప్ లో లింక్ అయ్యి మమ్మల్ని మీరు కాంటాక్ట్ లోకి తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఏ విషయాలన్నీ కూడా మాట్లాడి ఒకవేళ పాల్గొనదలుచుకుంటే తప్పనిసరిగా ముందు రోజే మాకు అన్ని విషయాలు తెలియజేయాలి. తర్వాత అందరూ ఫిలప్ అయిన తర్వాత అయ్యో మేము అవకాశాన్ని పోగొట్టుకున్నామే అని బాధపడితే ప్రయోజనం ఉండదు కదండి. అందుకని ఈ అవకాశం ఉపయోగించుకొని ఉజ్వల భవిష్యత్తుని పొందగలరని ధనుసు రాశి ధనుసు రాశి వారికి మరీ మరీ చెప్తున్నాను. ప్రయత్నించి చూడండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
Thanks for watching this video. For Guruji's appointment, please contact these numbers nine three nine one five six nine six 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 and nine four nine three one five two six six six. Thank you.